ఫ్రెండ్స్, ipl రెండు వేల ఇరవై నాలుగో సీజన్లో సగానికి పైగా మ్యాచ్లు పూర్తయ్యాయి. రాజస్థాన్ రాయల్స్ జట్టు ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లను గెలిచి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతుంది. ఇక రాజస్థాన్ జట్టు మిగిలిన ఆరు మ్యాచ్ల్లో రెండిటిలో విజయం సాధించినట్లయితే ప్లే ఆఫ్స్కు అర్హత సాధిస్తుంది. సంజు శాంసన్ నాయకత్వంలో రాజస్థాన్ రాయల్స్ జట్టు రాణిస్తున్న తీరును చూస్తే ఖచ్చితంగా ఫైనల్కి చేరుకుంటుందని అంటున్నారు అంటున్నారు క్రికెట్ పండితులు. రాజస్థాన్ రాయల్స్ జట్టు ఫైనల్స్కి చేరే అవకాశాలు బలంగా కనిపించడానికి మరొక కారణం ఒకే సీజన్లో మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు విజయాన్ని సాధించిన జట్లని ఫైనల్కి చేరుకోవడమే. ఇలా చూస్తే రాజస్థాన్ జట్టు మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. గత పదహారు సీజన్లలో జట్లు తమ మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు విజయం సాధించినప్పుడల్లా ఫైనల్లో ఆడారు. ఇలా గత సీజన్ మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లను విజయం సాధించి ఫైనల్కు చేరుకున్న జట్లను గురించి, ఫైనల్లో విజయాన్ని సాధించిందా లేదా అనేటువంటి ఆసక్తికరమైన అంశాన్ని గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటిసారి మా ఛానల్ని సందర్శిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ipl సీజన్లలో మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లను విజయం సాధించిన వారిలో మొదటగా మొదటగా రెండు వేల పదిలో ముంబై ఇండియన్స్ ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కింగ్స్ ఎలెవెన్స్ పంజాబ్, ప్రస్తుత పంజాబ్ కింగ్స్ ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లను విజయం సాధించింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో చెన్నై సూపర్ కింగ్స్ కూడా వారి మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక చివరిగా రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ టైటాన్స్ కూడా ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక్కడ విశేషం ఏమిటంటే తొలి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు విజయం సాధించిన జట్లన్నీ ఫైనల్స్కి చేరుకోవడంలో విజయం సాధించాయి. అయితే విచిత్రం ఏమిటంటే టైటిల్ని సాధించడంలో మాత్రం గుజరాత్ టైటాన్స్ జట్టు మాత్రమే విజయం సాధించింది. మిగిలిన జట్లన్నీ ఫైనల్లో ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. రెండు వేల పదో సంవత్సరం ipl సీజన్ ఫైనల్లో ముంబై ఇండియన్స్ ను చెన్నై ఓడించింది. రెండు వేల పది ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ ప్రదర్శన అద్భుతంగా ఉంది. సచిన్ టెండూల్కర్ సారథ్యంలోని ముంబై ఇండియన్స్ జట్టు తొలి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ను ఓడించింది. రెండో మ్యాచ్లో ఢిల్లీ చేతిలో తొంభై ఎనిమిది పరుగుల తేడాతో ఓడిపోయింది. ఇక ఆ తర్వాత వరుసగా బెంగళూరు, కోల్కతా నైట్ రైడర్స్ ని, చెన్నై సూపర్ కింగ్స్ ని, డెక్కన్ చార్జర్స్ ని, కింగ్స్ ఎలెవెన్స్ పంజాబ్ ని, డెక్కన్ చార్జర్స్ ను ఓడించి ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఈ విధంగా పద్నాలుగు మ్యాచ్ల్లో పది విజయాలతో ముంబై ఇండియన్స్ జట్టు ప్లే ఆఫ్ కు అర్హత సాధించింది. సెమీఫైనల్స్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని ఓడించి ఫైనల్స్ కు చేరుకుంది. అయితే ధోని కెప్టెన్సీలో చెన్నై సూపర్ కింగ్స్ ఫైనల్స్ లో ముంబై ఇండియన్స్ ను ఓడించి వారు టైటిల్ గెలవాలనే కలను బ్రేక్ చేసింది. ఇక రెండు వేల పద్నాలుగులో పంజాబ్ జట్టు తొలి టైటిల్ని గెలవలేకపోయింది. రెండు వేల పద్నాలుగు ఐపీఎల్లో కింగ్స్ ఎలెవెన్స్ పంజాబ్ ఆధిపత్యం చెలాయించింది. లీగ్లో పద్నాలుగు మ్యాచ్ల్లో పదకొండు మ్యాచ్లను గెలిచి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. ఈ సీజన్ ప్రారంభంలో పంజాబ్ ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లను గెలుచుకుంది. ఈసారి పంజాబ్కు ముంబై నుంచి రెండుసార్లు, కోల్కతా నైట్ రైడర్స్ ఒకసారి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఫైనల్లోనూ కోల్కతా నైట్ రైడర్స్ మూడు వికెట్ల తేడాతో కింగ్స్ ఎలెవెన్ పంజాబ్ను ఓడించి టైటిల్ని సొంతం చేసుకోవాలనే కలను చెదరగొట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో చెన్నై ఒక్క పరుగు తేడాతో టైటిల్ని చేజార్చుకుంది.
ipl రెండు వేల పంతొమ్మిదవ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ పద్నాలుగు లీగ్ మ్యాచ్లలో తొమ్మిది మ్యాచ్ల్లో విజయం సాధించి ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించడంలో విజయం సాధించింది. చెన్నై కూడా మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. అయితే ఆ తర్వాత జరిగిన ఆరు మ్యాచ్ల్లో కేవలం రెండు మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది. రెండవ క్వాలిఫైయర్లో ఢిల్లీ క్యాపిటల్స్ ను ఓడించి చెన్నై సూపర్ కింగ్స్ ఫైనల్ కి చేరినప్పటికీ ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ చేతిలో ఒక్క పరుగు తేడాతో ఓడిపోయి చెన్నై సూపర్ కింగ్స్ టైటిల్ ని చేజార్చుకుంది. ఇక రెండు వేల ఇరవై రెండులో అద్భుతం చేసిన గుజరాత్ టైటాన్స్. రెండు వేల ఇరవై రెండు ipl సీజన్లో కొత్తగా Gujarat Titans, Lucknow Super Giants అని రెండు జట్లను చేర్చారు. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో గుజరాత్ టైటాన్స్ అద్భుత ప్రదర్శన చేసింది. తొలి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు విజయం సాధించింది. ఆ తర్వాత పద్నాలుగు లీగ్ మ్యాచ్ల్లో పది మ్యాచ్లను గెలిచి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. తొలి క్వాలిఫైయర్లో రాజస్థాన్ రాయల్స్ ను ఓడించి ఫైనల్స్ కు చేరుకుంది. ఆ తర్వాత ఫైనల్లో రాజస్థాన్ రాయల్స్ తో తలపడగా గుజరాత్ టైటాన్స్ జట్టు ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించి తొలి టైటిల్ ని అందుకుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు విజయం సాధించి టైటిల్ ని అందుకున్న జట్టుగా గుజరాత్ టైటాన్స్ చరిత్ర సృష్టించింది. మరి ఇదే బాటలో రాజస్థాన్ రాయల్స్ పయనిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని మీరు మా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.